నమస్తే, AV NEWS కి స్వాగతం. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వరంగల్ పార్లమెంటు పరిధిలోని జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోని 295 పోలింగ్ బూతుల కేంద్రాలకు ఈవీఎంలతో పాటు అన్ని రకాల ఎన్నికల సామాగ్రిని తరలిస్తున్నామని స్టేషన్ గన్పూర్ ఆర్డీఓ అసిస్టెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డిఎస్ వెంకన్న తెలిపారు. ఆదివారం నియోజకవర్గంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో నియోజకవర్గంలోని 295 పోలింగ్ కేంద్రాలు విధులు నిర్వహిస్తున్న ఎన్నికల సిబ్బందికి, ప్రిసైడింగ్ ఆఫీసర్లకు, అసిస్టెంట్ ఆఫీసర్లకు మరియు ఇతర సిబ్బందికి ఈవీఎం యూనిట్లతో పాటు ఇతర ఎన్నిక సామాగ్రిని అప్పచెప్పి తరలించడం జరిగింది. ఈ సందర్భంగా అసిస్టెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డిఎస్ వెంకన్న మీడియాతో మాట్లాడారు. స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, 295 పోలింగ్ కేంద్రాల్లోని 16 లొకేషన్లోని 28 పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించడం జరిగిందని, అక్కడ మైక్రో అబ్జర్వర్లను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో ఒక బిల్లు డిస్కవర్ అయిపోయింది, వీవీప్యాట్ కూడా డిస్కవర్ అయిపోయింది. సో ఈవీఎం is ready అని మనకు వస్తుంది. So now this EVM is ready for actual ballot. ఒకసారి మనం ఇవన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా అని, ఇంతకుముందు దీంట్లో ఏమి ఓట్లు లేవన్నది మనం క్లియర్ చేసుకోవాలి. సో దానికోసం మనం ఏం చేస్తామంటే, so we have this
me team member check చేసుకొని ఇమీడియట్ గా మీరు అటెండెన్స్ సంతకం చేసి కౌంటర్ లో రిపోర్ట్ చేయాలండి.
what we are supposed to do first.
Counter లో సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, సెక్టర్ ఆఫీసర్ రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసి మీకు అలాట్ చేయబడిన టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చోవాలి.
Step is very important.
ప్రతి పోలింగ్ స్టాఫ్ మీకు అలాట్ చేయబడిన పోలింగ్ స్టాఫ్ దగ్గర, పోలింగ్ టేబుల్ దగ్గర కూర్చోవాలండి అందరూ.
నార్మల్గా జీరో ఉంటుంది,
కూర్చొని మీ యొక్క మెటీరియల్ చెక్ చేసుకోవాలి.
పీస్ఫుల్గా పంపిస్తూ ఉంటారు. But in case very very rare chance మనం
సెక్టర్ ఆఫీసర్స్ 7 నుంచి 1 7 8 9 10 సెక్టర్స్ ఉంటుంది. మీరు డయాస్ మీదకి రావాలి.
అది కూడా మూడు polling agent.
7 sector officer, number 7 sector officer, 7 8 9 and 10 please come to dais.
ఇప్పుడు one by one all చాలా జాగ్రత్తగా మనం పోలింగ్ చేపట్టాలి ఒక. నేనేం చేస్తున్నానంటే ముందే
EDC counter అక్కడే అటెండెన్స్ కౌంటర్ దగ్గర ఉంది సార్, అక్కడ వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. ఎస్ రాజేందర్ సీనియర్ అసిస్టెంట్ సార్ ఉంటారు.
ఒక ఓటే వేసే ముందు నేను ఇక్కడే క్యాండిడేట్ మనం
ఈడీసీ ఇవ్వడానికి ఎస్ రాజేందర్ సార్ సీనియర్ అసిస్టెంట్ గారు ఉన్నారు, వెళ్ళి కలెక్ట్ చేసుకోండి.
చేయడం వల్ల ఏమవుతుంది, పోలింగ్
సెక్టార్ నెంబర్ 7 8 9 10 ఎవరైనా టేబుల్ దగ్గర రావాలండి. మెడికల్ టీమ్ నోడల్ ఆఫీసర్ గారు మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు, వేదిక దగ్గరికి రావాలి sir.
You all know
Medical team nodal officer గారు
so ఆ క్యాండిడేట్
మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు, వేదిక దగ్గర వచ్చి.
So అలాగే you can start giving ballots now, and then you can again, I'm giving it for the second candidate now. So ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ స్లిప్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంది. ఇక్కడ నేను బీకి వేసాను, same B is coming here, that also can be check. So ఇట్లాగే మనం 50 vote one by one will be doing it. So we will do that now. ఇప్పుడు మనం 50 ఓట్స్ దీంట్లో వేయడం జరిగింది.
సెక్టర్ 8 సెక్టర్ ఆఫీసర్ గారు సెక్టర్ నోడల్
డిఫరెంట్ డిఫరెంట్ నంబర్స్ వేసుకున్నాం.
పోలింగ్ సిబ్బంది త్వరగా.
అందరికీ నమస్కారం. నా పేరు Venkanna, RDO station Ghanpur, ARO parliament, Warangal parliament ఏఆర్ఓని. ఇక్కడ మా గన్పూర్ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో 295 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఒక 28 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి 16 లొకేషన్లలో. అక్కడ మైక్రో అబ్జర్వర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 35 సెక్టార్స్ ఉన్నాయి. 35 సెక్టార్ ఆఫీసర్స్, 35 రూట్స్ ఉన్నాయి. ఆ రూట్ ప్రకారం వాళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు పిఓలను, ఏపీఓలను అరేంజ్ చేసుకుంటున్నారు. ఇప్పటివరకు పిఓలు ఒక 150 మంది వచ్చారు, ఏపీఓలు 150 మంది వచ్చారు, ఓపీఓలు ఒక 200 మంది ఓపీఓలు అటెండ్ అయ్యారు. వాళ్ళకు మెటీరియల్ ఇస్తున్నాం ఇప్పుడు. తర్వాత ఈడీసీ కూడా ఎవరైతే ఎంప్లాయీస్ పోలీసులో ఓటేయడానికి ఈడీసీ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాము. కన్సర్న్ సెక్టార్ ఆఫీస్ ద్వారా వాళ్ళను అటు పంపించి వాళ్ళతో కూడా ఓట్లు వేయించడం జరుగుతుంది. ఇక్కడ అంతా సవ్యంగా జరుగుతుంది. టెక్నికల్గా అంటే పోలీస్ పరంగా కూడా వస్తున్నారు, ఫోర్స్ కూడా వచ్చేసింది. They are doing.
నియోజకవర్గంలో ఎన్ని బూతులు?
295 పిఎస్లు ఉన్నాయి, పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ 295 పిఎస్లు. అందులో 28 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. ఆ క్రిటికల్లో సిఆర్పిఎఫ్ పోలీస్ కూడా పెడుతున్నాం క్రిటికల్ పోలీస్ స్టేషన్లో. వేరే ఫోర్స్ కూడా వచ్చేసింది.